నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారి ఆదేశానుసారం శుక్రవారం నాడు నందిగామ పట్టణం కాకాని నగర్ ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారి కార్యాలయం నుంచి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మండవ కృష్ణకుమారి మరియు కూటమి నేతలు ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవడంతో జాతీయ జెండాలను పట్టుకుని అమర జవాన్లకు జోహార్లు తెలియజేస్తూ బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై అంటూ వందేమాతరం నినాదంతో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరంగ యాత్ర అమరులకు ఘన నివాళి. ఆపరేషన్ సింధూర్ దేశ ప్రజలందరికీ గర్వకారణమైన విజయం. దేశ భద్రతను కాపాడేందుకు త్రివిధ దళాల సంకల్పాన్ని ఈ ఆపరేషన్ పునరుద్ఘాటించింది. ఈ అఖండ విజయానికి దేశం మొత్తం సెల్యూట్ చేస్తున్నందున ఆంధ్రప్రదేశ్ ప్రజలు సైతం మన సాయుధ దళాలకు సమిష్టిగా కృతజ్ఞతాభినందనలు తెలియజేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఆపరేషన్ సింధూర్ అఖండ విజయం సాధించడం పట్ల దేశ సాయుధ దళాల శౌర్యం, ధైర్యం మరియు త్యాగాలను గౌరవించడానికి తిరంగ యాత్ర ప్రజల భాగస్వామ్యంతో చేపట్టే ఒక గొప్ప విజయయాత్ర. ఈ యాత్ర రాజకీయాలకు పూర్తిగా అతీతమని, రాష్ట్ర పౌరులందరూ ఈ యాత్రలో భాగస్వాములు కావాలని తెలియజేశారు.